అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారండి. ఇక ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా సరికొత్త పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే Annadata sukibhava పథకం కింద ఇరవై వేలు ఇస్తామన్నారో ఆ యొక్క పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఆయన విడుదల కంటే ముందే మనకు ఒక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు వీడియోను చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి Annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇందులో భాగంగానే మనకు ఈ రోజు నుంచి కూడా ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో వారం రోజుల పాటు కూడా కార్యక్రమాన్ని అయితే నిర్వహించనున్నారు. ఇక మనకంటే ఎన్ని ఏ ఏ పథకాలు ఇప్పటివరకు అమలు చేశారు ఏంటి అనే సమాచారాన్ని అంతా కూడా మనకు ప్రజలకు అందించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు Annadata sukibhava పథకం ద్వారా. దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే పూర్తవుతున్నాయి. ఇక ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతులకు ఈ యొక్క Annadata sukibhava పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.